నమస్కారం. ఈరోజు మనం తెలుగు సంస్కృతిలో చాలా ప్రాముఖ్యత కలిగిన పండుగ గురించి తెలుసుకోబోతున్నాము, పోలాల అమావాస్య. ఈ వ్రతం తల్లులు తమ పిల్లల ఆయురారోగ్యాల కోసం చేస్తారు. పిల్లలకు సంబంధించిన అపశకునాలు తొలగిపోవడానికి, వారు ఆరోగ్యంగా, సుఖంగా ఉండాలనే కోరికతో ఈ వ్రతం ఆచరిస్తారు. తెలుగు రాష్ట్రాల్లో విశేషంగా జరుపుకునే ఈ పండుగ గురించి మరింత వివరాలు తెలుసుకోవడానికి మన వీడియోను కొనసాగించండి. సెప్టెంబర్ రెండవ తేదీన సోమవారం మొత్తం అమావాస్య ఘడియలు ఉన్నాయి. మంగళవారం ఉదయం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు. ఇక సెప్టెంబర్ రెండున వచ్చే అమావాస్యను పోలాల అమావాస్యగా పరిగణిస్తారు. పోలాల అమావాస్య రోజు వృషభ పూజ చేస్తారు. ఈ పండుగను దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కువగా జరుపుకుంటారు. అసలు పోలాల అమావాస్య ఎలా జరుపుకోవాలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పొలాల అమావాస్యకు ముందు రోజు ఒక కంద మొక్క లేదా కంద పిలకను తెచ్చుకోవాలి. పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయ ఒకటి, పసుపు కొమ్ములు రెండు, అరడజను అరటి పళ్ళు పూజకు అవసరం అవుతాయి. పొలాల అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానము చేసి దేవుడి మందిరంలో కంద మొక్క లేదా కంద పిలకను పెట్టి పసుపు, కుంకుమ బొట్లు పెట్టాలి. పసుపుతో వినాయకుణ్ణి, గౌరీదేవిని చేసుకుని తమలపాకు మీద పెట్టి కంద మొక్క దగ్గరగా పెట్టాలి. నైవేద్యంగా బూరెలు, గారెలతో సహా మీకు నివేదించగలిగినన్ని పిండి వంటలు చేయొచ్చు. ముఖ్యంగా ఈ రోజు కలగాయ కూర, కలగాయ పులుసు చేస్తారు. అంటే ఇంట్లో ఉండే కూరగాయలు, ఆకుకూరలతో పాటు మూడు లేదా ఐదు, ఏడు, తొమ్మిది లేదా పదకొండు ఇళ్లకు వెళ్లి జోలెపట్టి జోగు అడిగి తీసుకొచ్చి వాళ్ళిచ్చిన కూరగాయలను కూడా వంటల్లో కలిపి వండి పోలమ్మకి నివేదించాలి. ఏ పూజ చేసినా ముత్తైదువులకు వాయనం ఇచ్చి అమ్మవారి స్థానంలో ఉన్న ముత్తైదువ ఆశీర్వచనం తీసుకోవడం మంచిది. పోలాల అమావాస్య వ్రతం పూర్తయ్యాక చదువుకోవాల్సిన కథ ఇదే. పూర్వం పిల్లలమల్డి అనే ఊరిలో సంతానరామావధానులు అనే పండితుడు ఉండేవాడు. ఆయనకు ఏడుగురు మగపిల్లలు. అందరికీ పెళ్లిళ్లు జరిగి కోడళ్ల రాకతో ఇల్లు కళకళలాడేది. అయితే అందులో మొదటి ఆరుగురు కోడళ్లకు పిల్లలు కలిగారు. కాని ఆఖరి కోడలికి సంతాన భాగ్యం లేదు. ఏటా శ్రావణమాసం వచ్చినా, పోలాల అమావాస్య వచ్చినా సుగుణ హృదయం విలవిలలాడేది. కంద మొక్కను అలంకరించి పసుపు కొమ్ములు కట్టి నైవేద్యాలు సమర్పించినా ఆమె కళ్లలో నీరు ఆగేది కాదు. ఒక ఏడాది పోలాల అమావాస్య రోజు రాత్రి సుగుణ శ్మశానవాటికకు వెళ్ళింది. తన కన్నీటిని తుడుచుకుంటూ పోలమ్మను ప్రార్థించసాగింది. అప్పుడు ఆమెకు ఒక స్వప్నం కనిపించింది. అందులో పోలమ్మ ఆమెను ఆశీర్వదిస్తూ, సుగుణ, నీ విశ్వాసం నన్ను కదిలిస్తుంది.
నీ పిల్లలు నీకు తిరిగి వస్తారు. కాని నీవు వారిని పిలవాలి అని చెప్పింది. ఉదయం లేచి సుగుణ ఆశ్చర్యంతో కళ్ళు విప్పింది. స్వప్నం నిజమే అనుకుని ఆమె శ్మశానవాటికకు వెళ్లి తన పిల్లల పేర్లను పిలవసాగింది. అంతలోనే ఆమె చుట్టూ ఒక ప్రకాశం వెలుగుతూ ఆమె పిల్లలు ఆమె ఒడిలోకి చేరుకున్నారు. ఆ రోజు నుంచి సుగుణ తన జీవితాంతం పోలమ్మను భక్తితో ఆరాధించింది. ఆమె కథ ఆ ఊరిలో ప్రసిద్ధి చెందింది. పోలాల అమావాస్య రోజు ప్రతి ఇంటిలోనూ సుగుణ కథను చెప్పి పిల్లల క్షేమం కోసం ప్రార్థించేవారు. పోలాల అమావాస్య రోజు పాటించాల్సిన పరిహారాలు. చేయకూడని పనులు. పోలాల అమావాస్య సమయంలో తలస్నానం చేయాలి. పూర్వీకులను స్మరిస్తూ శ్రాద్ధం మరియు పిండప్రదానం చేయాలి. ఈ రోజు శని పూజ చేయడం ద్వారా శనీశ్వరుని అనుగ్రహాలు పొందవచ్చు. ఈ రోజు అన్నదానం మరియు వస్త్రదానం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. చేయకూడని పనులు. కొత్త బట్టలు ధరించరాదు. రాత్రి సమయంలో భోజనం చేయకూడదు. ఈ రోజు తలకు నూనె రాసుకోవటం, కటింగ్ చేయడం, షేవింగ్ చేయడం, గోళ్లు కట్ చేయటం వంటివి చేయకూడదు. ఇవి చేస్తే దరిద్రం వస్తుందా? వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మీకు ఏవైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.